సో ముందు ల్యాండ్ స్లైడింగ్ అయిందనమాట, అందుకే మొత్తం వెహికల్స్ అన్నీ ఆపేశారు. సో ఈరోజు రెండు బస్సులు ఉన్నాయని చెప్పాను కదా, ఒక బస్సు అయితే ఇప్పుడే వచ్చిందనమాట కెలాంగ్ బస్ స్టాప్కి ఢిల్లీ నుండి. డ్రైవర్ అన్న వాళ్ళు అయితే మంచి లొకేషన్లో ఆపారనమాట ఫుడ్కి అయితే. సో ఇప్పుడే మేము బారాలాచాలా పాస్ అయితే దాటి ఒక 10 కిలోమీటర్స్ అయితే దిగామన్నమాట. చూపిస్తామండి అందమైన views, Keylong bus stop views అయితే చాలా బాగున్నాయి ఎర్లీ మార్నింగ్. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను కెలాంగ్ బస్ స్టాప్లో అయితే ఉన్నాను అనమాట. ఈరోజు మన ఛానల్లో ఒక అడ్వెంచరస్ బస్ జర్నీ అయితే రాబోతుంది, అదే కెలాంగ్ టు లడాక్ అనమాట. ఇది చాలా అడ్వెంచరస్ జర్నీ. ఎందుకు అంటున్నానో ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే నేను కెలాంగ్ బస్ స్టాప్లో ఉన్నా. ఇప్పుడు టైం వచ్చేసరికి అరౌండ్గా 3:30 అయితే అవుతుంది అనమాట ఎర్లీ మార్నింగ్. ఒకసారి బస్ స్టాప్ మొత్తం చూపిస్తాను చూడండి, అందమైన views. Keylong bus stop views అయితే చాలా బాగున్నాయి early morning. So night time కదా, నాదంతా క్లారిటీ అయితే లేదనమాట ఫోను. ఇవన్నీ నైట్ టైం వచ్చి ఇక్కడ ఆగిన బస్సులు అనమాట. సో ఇప్పుడు మేము ఆ బస్సులో అయితే వెళ్ళబోతున్నాము లేకి. అండ్ నేను ఈ బస్సులో వచ్చాను, మనాలి నుండి కెలాంగ్కి ఈ బస్సులో వచ్చాను అనమాట. సో బస్ స్టాప్ ఆపోజిట్గానే నేను అక్కడ కనబడుతున్న ఆ హోటల్లో అయితే స్టే చేశాను నైట్. కెలాంగ్ నుండి లడాఖ్కి మొత్తం 365 కిలోమీటర్లు జర్నీ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ 12 to 13 hours journey అయితే పడుతుంది. ఎందుకంటే కెలాంగ్ నుండి లేక్కి హై పాసెస్ నుండి వెళ్ళాల్సి వస్తుంది. దాదాపు 18,000 ఫీట్ వరకు హై పాసెస్ వస్తాయి అన్నమాట. అవన్నీ దాటుకుని మనం లేక్ అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ 5 o'clock start అయితే లే వెళ్ళేసరికి 6 కానీ 7 కానీ అవుతుందన్నమాట ఈవినింగ్. సో నా హోటల్ బుకింగ్స్ అన్నీ నేను చేసేసుకున్నాను లడాఖ్లో. లడాఖ్లో ఏంటంటే ట్రావెల్ హాస్టల్స్ ఉంటాయన్నమాట, అవి బుక్ చేసుకోవడానికి అయితే చూడండి. సో ఈరోజు రెండు బస్సులు ఉన్నాయని చెప్పాను కదా, ఒక బస్సు అయితే ఇప్పుడే వచ్చిందనమాట కెలాంగ్ బస్ స్టాప్కి ఢిల్లీ నుండి. సో మొత్తం అందరూ దిగుతున్నారు చూడండి. సో ఇక్కడ ప్యాసింజర్స్ అందరూ కనెక్టింగ్ బస్సులో జాయిన్ అయ్యి ఇక్కడ నుండి మళ్ళీ వెంటనే లే అయితే వెళ్ళిపోతారనమాట. మాకైతే స్పెషల్ బస్ ఉంది, ఇంకొక స్పెషల్ బస్ అయితే పెట్టారు ఈరోజు. ఫ్రెండ్స్ ఇంకో మ్యాటర్ ఏంటంటే లడాక్ బై బస్సులో వెళ్ళాలనుకున్న వాళ్ళు మీకు ఢిల్లీ నుండి లడాఖ్కి బస్ టికెట్స్ అయితే దొరుకుతాయి. లేదంటే నాలాగా ఢిల్లీ నుండి మనాలి వచ్చి మనాలి నుండి కెలాంగ్ వచ్చిన తర్వాత కెలాంగ్ బస్ స్టాప్లో మీరు ఏ రోజు వస్తే ఆ రోజే ఇక్కడ టికెట్లు అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బస్సెస్ అన్నీ సోల్డ్ అవుట్ అనమాట జూలై మంత్లో. జూలై మంత్ ఏంటంటే ట్రావెలర్స్ ఎక్కువ మంది వెళ్తారనమాట లడాఖ్కి. సో అందుకే మొత్తం సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి టికెట్స్. నాకు కూడా ఈరోజు స్పెషల్ బస్ వేశారు కాబట్టి దొరికిందనమాట, లేకపోతే టికెట్స్ అనేవి లేవన్నాడు. నా సీట్ నెంబరు 29 ఇచ్చాడు, సీట్స్ లేక 29 ఇచ్చాడు. సీట్స్ ఉంటే నేను ఫస్ట్ సీట్ అడిగా, డ్రైవర్ పక్కన వ్యూస్ బాగుంటాయి, మన వాళ్ళకి చూపించడానికి బాగుంటుందని. సో సీట్స్ అయితే లేవు. మీరైతే అది గుర్తుపెట్టుకోండి, ఢిల్లీలో టికెట్ తీసుకోవడానికి ట్రై చేయండి, లేకపోతే కెలాంగ్లో మీరు ఏ రోజైతే దిగుతారో ఆ రోజే టికెట్ తీసుకోవడానికి అయితే చూడండి. ఓకే, చూడండి బస్సులో దిగిన వాళ్ళే కాదు, ఇక్కడ ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు అనమాట కెలాంగ్ బస్ స్టాప్లో. సో ఇదే అనమాట మా బస్సు, మనల్ని లే వరకు తీసుకెళ్లే బస్సు. సో ఈ టికెట్ తీసుకోవడానికి ఎంత కష్టపడ్డానంటే అమ్మో మామూలుగా కాదు, ఒక రేంజ్లో కష్టపడ్డా. ఎలాగో లాస్ట్కి ఎలాగోలాగ టికెట్ అయితే దొరికేసింది మనకి. సో బస్సు చూస్తే చాలా బ్రాండ్ న్యూగా ఉంది, బస్సు అయితే చాలా బాగుంది. సో బస్సు అయితే ఎక్కేసాను అనమాట ఫైనల్గా. నా సీట్లో కూడా కూర్చుని పోయాను. నాది విండో సీటు 29 నెంబరు. మొత్తం అందరూ ఎక్కేశారు బస్సులో, మొత్తం ఫుల్ ప్యాక్డప్ అనమాట. బస్సు మాత్రం అస్సలు ఖాళీ లేదు. ఈ సీట్ దొరకడానికి చాలా కష్టపడ్డాను నేను, అబ్బో విపరీతమైన కష్టం. నా కష్టం పగోడికి కూడా రాకూడదు అనమాట. సో మొత్తం అందరూ ఎక్కుతున్నారనమాట. ఇంకొక 5 మినిట్స్లో మన అడ్వెంచరస్ జర్నీ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో మొత్తం అందరూ ఎక్కుతున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిందని చెప్పాను కదా, ఆ బస్ అనమాట. ఇప్పుడు నేను కూర్చుంది స్పెషల్ బస్సు, అందులో కూడా ఫుల్ ప్యాక్డప్ అయితే అయిపోయింది. మా బస్సులో కూడా ఫుల్ ప్యాకప్ అయితే అయిపోయింది. సో అది ఢిల్లీ నుంచి వచ్చిన బస్సు. సో బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. డ్రైవర్ వచ్చి బస్ స్టార్ట్ చేశాడు. సో కండక్టర్ అయితే టికెట్లు అయితే చెక్ చేస్తున్నారు. ఇంకొక 5 మినిట్స్లో ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మనం. సో అక్కడ బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుని నుంచున్నాడు కదా, అతనే కండక్టర్ అనమాట. స్టార్ట్ అయిపోయాం రో, బస్సు తీసేశాడు రో. సో బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ నుండి. వామ్మో అసలు లేను కెలాంగ్ బస్ స్టాప్ నుండి స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యి ఒక 5 నిమిషాలు కూడా కాలేదు. చూడండి వ్యూస్ ఎలా ఉన్నాయో, మామూలుగా లేవు బాబు, ఉచ్చబడిపోతుంది చూస్తుంటేనే. దేవుడా ఈ యాత్ర మాత్రం, దేవుడా ఈ బస్ జర్నీ మాత్రం కొద్దిగా మంచిగా అయ్యేలా చూడు దేవుడా ప్లీజ్. నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి జిస్పా అనమాట. ఇక్కడ నుండి 12 కిలోమీటర్లు అయితే ఉంది. ఆ జిస్పా వచ్చేలోపు వెళ్ళేదారి వ్యూస్ అయితే ఎంజాయ్ చేసేయండి.
సో జిస్పాకి అయితే రీచ్ అయిపోయాం మనం. సో ఇదే అనమాట జిస్పా. ఇక్కడైతే స్టాప్ లేదు, ఎవడైనా ఎక్కితే ఎక్కించుకోవడమే. భలే ఉంటుందిలే జిస్పా మాత్రం. ఇప్పుడు ఇంకా కడుతున్నట్టున్నారు మొత్తం. చూసారా రోడ్లు ఎంత డేంజర్గా ఉన్నాయో. బారాలాచల పాస్ అయితే ఎక్కుతుంది అనమాట. చాలా మెల్లిగా పోనిస్తున్నాడు డ్రైవర్ అన్న. సో ఇక్కడ చెయ్యి బయటికి పెట్టాను కానీ మామూలుగా లేదు చలి మాత్రం. బో వణికిపోతున్నాం అసలు. సో మనం ఈ రూట్లో మనకు వచ్చేది ఫస్ట్ హైపాస్ అనమాట, బారాలాచల. సో ఇంకొక 20 కిలోమీటర్స్ ఉంది. ఇంకో 20 కిలోమీటర్స్లో మనం బారాలాచలకి అయితే రీచ్ అయిపోతాము. సో ఫస్ట్ పాస్ అనమాట. ఇక్కడికే నాకు ఊపిరి సరిగ్గా అందట్లేదు. సో కింద పడితే ఎముకలు కూడా దొరకవు మనకి. చూసారా రోడ్డు మీద వరకు వచ్చింది మంచు. సో మా డ్రైవర్ అన్న అయితే మా డ్రైవర్ 1వ నెంబర్ వస్తుందని ఇక్కడ అడ్డదారులు ఆపేసాడు అనమాట. సో చాలా బాగుందన్నమాట ఈ వ్యూ. సో బస్సు అయితే ఇక్కడ ఆపేసాడు. సో మా డ్రైవర్ అన్న అనమాట ఈయన.
वो चलाई मैंने 4 महीने। अब मेरे को ऐसे।
ఇప్పుడైతే మేము 12,000 అడుగుల ఎత్తులో అయితే ఉన్నాం అనమాట. సో మొత్తం ఇక్కడ మైనస్ డిగ్రీస్లో ఉంది. కాకపోతే మనకి అంత చలేమీ అనిపించలేదు అనమాట. మో కారు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ప్రెసెంట్ టెంపరేచర్ వచ్చేసరికి 6 డిగ్రీస్ అయితే ఉందన్నమాట. సో నా వెనకాల చూస్తున్నారా మొత్తం స్నో మౌంటైన్సే. సో బారాలాచల్లా పాస్కి అయితే వచ్చేసాం మనం. ఆ పైన ఉంది కదా అదే అనమాట బారాలాచల పాస్.
మనకైతే ఈరోజు ఏదో ఒక హైపాస్లో స్నో పడే ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాలి. యాక్చువల్గా నేను ఢిల్లీ టు లే తమ్నైల్ అయితే పెట్టాను కదా, కాకపోతే నేను కెలాంగ్ నుంచి ఎక్కాను అనమాట బస్ అనేది. నేను ఢిల్లీ రీచ్ అయ్యేపాటికి నా ట్రైన్ 6 అవర్స్ డిలే అవ్వడంతో లే బస్ అయితే మిస్ అయిపోయాను ఢిల్లీలో. ఢిల్లీలో 1 డే స్టే చేశాను అనమాట. స్టే చేసి ఢిల్లీ టు మనాలి వచ్చి, మనాలి టు కెలాంగ్ వచ్చి, కెలాంగ్లో ఈ బస్ అయితే పట్టుకోవడం జరిగింది. సో అదనమాట మ్యాటరు. ఎవరైనా ఫస్ట్ టైము మనాలి టు లే వెళ్తున్నట్టయితే నేనైతే వద్దని చెప్తాను. ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న వ్యవహారం అనమాట ఇది. మొత్తం మనం 4 పాసులు దాటాలి. ఆ పాసుల్లో అంటే మనకి ఎలా చెప్పాలి, ఆల్టిట్యూడ్ సిక్నెస్ అనేది వచ్చిద్ది అనమాట కన్ఫామ్గా. కళ్ళు తిరగడం, వామిటింగ్లు అవ్వడం, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. ఈ రూట్ స్కిప్ చేసేసి ఢిల్లీ టు శ్రీనగర్ వెళ్ళి శ్రీనగర్ నుంచి లేక్ అయితే వెళ్ళండి. మళ్ళీ వచ్చేటప్పుడు ఇలా వచ్చినా పర్లేదు, ఎందుకంటే అక్కడ మీరు అలవాటు పడతారు కాబట్టి ఆ వాతావరణానికి మీకు సెట్ అవుతుంది. ఈ రూట్లో వెళ్తే మాత్రం అస్సలు వద్దనే చెప్తాను నేను. ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. సో వెళ్ళేదారంతా స్నోతో నిండిపోయింది మొత్తం. వామ్మో వామ్మో, ఓ నాయనో, ఓ దేవుడు. ఈ వైట్ కలర్దంతా స్నోవే అండి, ఇంకో ఏదేదో అనుకునేది. ఏంద్రా నాయన. ఇప్పుడు మనం వచ్చేసాము సూరజ్ తాల్. ఇదే అనమాట సూరజ్ తాల్. ఇది వింటర్లో వస్తే గనక ఫుల్గా మొత్తం గడ్డ కట్టేసి ఉంటుంది సూరజ్ తాల్ అంతా. కానీ what beautiful view అబ్బా, మామూలుగా లేదు బాబోయ్. ఊపిరి కూడా ఆడట్లే సరిగ్గా. కానీ ఈ వ్యూస్కి మాత్రం 100కి 200 మార్కులు వేయచ్చు, అలా ఉన్నాయి. అక్కడ చూసారా మొత్తం నదంతా గడ్డ కట్టేసింది. ఇది మొత్తం మంచుకి గడ్డ కట్టేసింది నదంతా. సో అక్కడ మీకు మంచుగడ్డ కనబడుతుంది ఆ నదిలో. సో మొత్తం గడ్డ కట్టిపోయింది అమ్మ జీవితం. సో అక్కడ అనమాట. మా డ్రైవర్ అన్న వాళ్ళు అయితే మంచి లొకేషన్లో ఆపారనమాట ఫుడ్కి అయితే. సో ఇప్పుడే మేము బారాలాచలా పాస్ అయితే దాటి ఒక 10 కిలోమీటర్స్ అయితే దిగామన్నమాట. కింద రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. ఈ రోడ్లో మంచి లొకేషన్లో ఆపాడు అనమాట బస్సుని. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసి 9:25 కల్లా తీసేస్తా అన్నాడు బస్సు. ఇప్పుడు టైం వచ్చేసరికి 9 o'clock అయితే అవుతుంది. జస్ట్ ఇప్పుడే ఆపాడు బండి మాత్రం. బ్యాక్ సైడ్ వ్యూస్ మాత్రం అస్సంగా ఉన్నాయి అబ్బా. ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటి వ్యూస్ ఉంటాయని, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీకు ఒక్కసారి చూపిస్తా చూడండి బ్యాక్ సైడ్ వ్యూస్. సో మా బస్సు అయితే అక్కడ ఉంది, చూస్తున్నారా? రెండు బస్సులు, ఒకటి స్పెషల్ బస్ అని చెప్పాను కదా, ఇది స్పెషల్ బస్ అన్నమాట. అండ్ ఇది మాత్రం అస్సం అబ్బా, ఇలాంటి వ్యూస్ని ఎంత మెచ్చుకున్నా తక్కువే అనమాట. బాబ్బా. సో ఇంకా పదండి వెళ్ళిపోదాం. అంటే ఇవన్నీ చూసుకున్నాం కదా, ఇప్పుడు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాము. సో ఎక్కువసేపు అయితే బస్సు ఆపడు అనమాట, ఆపినప్పుడే మనం బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. సో పదండి వెళ్ళిపోదాం, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళే దారంతా చూపిస్తాను. ఇంకా మనం లేక్కి 280 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. జస్ట్ మనం వచ్చింది 80 కిలోమీటర్స్ మాత్రమే. సో పదండి వెళ్ళిపోదాం, టిఫిన్ చేసేద్దాం. సో ఇక్కడ నేను రాజ్మా చావల్ అయితే తీసుకున్నా. ఇది ఎంతో కానీ తెలీదు, రాగానే ఇచ్చేసారనమాట. ఇవి ఒకటే ఉంది ఇక్కడ, చూద్దాం టేస్ట్ చూద్దాం ఎలా ఉంది. బాగానే ఉంది, మరీ అంత బ్యాడ్గా అయితే ఏం లేదు. సో ఇది కంప్లీట్ చేసి మళ్ళీ బస్సులోకి వెళ్ళిపోయిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేస్తా. గబగబా భోజనం చేసి మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చేసాను అనమాట. సో రాజ్మా చావలను టీ తాగాను. టీ ఏమో 30 రూపాయలు అంట, రాజ్మా చావలు 150 రూపాయలు. సో నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బారాలాచలా పాస్ దగ్గరలో 10 కిలోమీటర్లు అనమాట ఇక్కడ నుండి, ఎక్కువ దూరం ఏం కాదు. ఏం చెప్పుకుంటాం, వెనకాల ప్లేస్ చూస్తుంటే ఎక్కడి నుంచి వెళ్ళాలనిపించలేదు. కాకపోతే డ్రైవర్ ఇందాక నుంచి ఒకటే గోల, రా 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 అని. సో వీడియో బస్ ఎక్కిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సో ఈ అందమైన ప్రదేశానికి బాయ్ చెప్పాల్సిన సమయం వచ్చేసింది. మన అఫీషియల్ ఇంకో స్టాప్ వచ్చేసరికి నెక్స్ట్ స్టాప్ బారాలాచలా దాటిన తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసరికి సచ్చు అనమాట. సో సచ్చు ఇక్కడ నుంచి 40 కిలోమీటర్స్. సచ్చు తర్వాత ఇంకా చాలా ఉన్నాయన్నమాట హై పాసెస్. వాటి గురించి కూడా మీకు ఈ వీడియోలోనే చెప్తాను. సో ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, మీకోసం చాలా కష్టపడుతున్నాను నేను మాత్రం. ఒక్క లైక్ చేయండి ప్లీజ్.